ప్రైవేట్ హాస్టల్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్షులుగా కాసు శ్రీనివాస్ రెడ్డి విజయం. ఈరోజు హనుమకొండ హంటర్ రోడ్డు సత్యం కన్వెన్షన్ హాల్లో జరిగిన greater Warangal private hostel association ఎన్నికల్లో అధ్యక్షులుగా కాసు శ్రీనివాసరెడ్డికి 237 ఓట్లు పోలు కాగా, ఏరుకొండ పవన్ కుమార్ గౌడ్కి 166 ఓట్లు పోలైనాయి. కాసు శ్రీనివాసరెడ్డి 71 ఓట్లతో అధ్యక్షులుగా విజయం సాధించారు. ప్రధాన కార్యదర్శి పంచాగిరి రత్నాకర్ పైన 54 ఓట్లతో జీనుకల లక్ష్మణరావు, ఉపాధ్యక్షులుగా మానుపటి రమేష్ పైన 67 ఓట్లతో రాసూరి రాజేష్, కోశాధికారి గొర్రె కృష్ణ 65 ఓట్లతో చింతల నాగరాజు, సహాయ కార్యదర్శిగా బొక్క సుజీత్ పైన 77 ఓట్లతో శీలం శ్రీనివాస్ కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. ఉప్పుల దివ్యపైన 64 ఓట్లతో డోలా రాజు గెలుపొందారు. కార్యవర్గ సభ్యులు 2 బొంగు లక్ష్మిపైన 52 ఓట్లతో బూర్గుల ప్రమోద విజయం సాధించినట్లు Warangal greater private hostel association election steering committee convener Vadlakonda Venugopal Goud ప్రకటించారు. ఈ ఎన్నికలు సజావుగా జరిగేటట్లు ఎన్నికల స్టీరింగ్ కమిటీ సభ్యులు రాంప్రసాద్, బోయిన చంద్రమౌళి, పచ్క సురేందర్ రెడ్డి, యాసభట్టు మధుసూదన్ రాజు, కోడికల భాస్కర్, కీర్తి చంద్రమౌళి, గజవల్లి మనోహర్, మానుపాటి పరశురాం నిర్వహించారు.
జై కేసీఆర్, జై కేసీఆర్.
ఓకే, జై యూత్.
ఈరోజు ప్రైవేట్ హాస్టల్ అసోసియేషన్ ఎన్నికల్లో మా ప్యానెల్కి ఇంత ఘన విజయాన్ని అందించినటువంటి మా హాస్టల్ సోదర సోదరీమణులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే మేము మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటామని చెప్పి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తామని మీరు మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా మీ అందరికీ అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటూ, ఏదైతే కమిషన్ల దందా లేనటువంటి వ్యవస్థను తీసుకొస్తామని చెప్పినామో, ఏదైతే మేము ప్రతి ఒక్క మాట భద్రకాళి అమ్మవారి సాక్షి ఇచ్చినామో ఆ మాటను నిలబెట్టుకుంటామని చెప్పేసి మరోమారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు నాడు మమ్మల్ని గెలిపించళ్ళు. ఈ గెలుపు సత్యాన్ని ఎంతో మోసాలతో దగాలతో చేయాలని చూసినా కూడా మా యొక్క టీం ఎంతో కష్టపడి ఈ విజయాన్ని అందించారు. వారందరికీ పేరు పేరున, ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మెజార్టీ ఎక్కడ లాక్కొచ్చింది?
Okay, right.
Okay.